ఆయన లేకపోతే పర్సెప్షనల్గా ఆయన అంటే జనం దృష్టిలో కూడా తనకు వాల్యూ లేదని గట్టిగా బాగా గుర్తెరిగిన చంద్రబాబు నాయుడు గారు ఆయన రాకుంటే ఇంటికెళ్ళి 3-4 గంటలు కూర్చొని కాళ్ళ వేళ్ళ పడి ఒప్పించుకొని తెచ్చుకొని ఒక గ్రూప్ ఫోటో దిగడంలో భాగంగా ఒక కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం అంతా ఉంది మాకు, అలాగే ఒక కాన్ఫిడెన్స్ క్యాడర్లో వచ్చిందని చూపే ప్రయత్నం నిన్న జరిగిన 2 గంటలు 3 గంటల సభలో పూర్తిగా కనపడుతుంది. అంతకుమించి వేరే ఏం లేదు. ఒక పక్క డెస్పరేషను, ఇంకో పక్క మేమంతా కలిసికట్టుగా ఉన్నామని చెప్పే తపన.
కానీ మీరు పేదలకు పెత్తందారులకు అంటూ మీరు మాట్లాడుతూ ఉన్నారు. కానీ నిన్న యువగళంలో జగన్ అహంకారానికి ప్రజల ఆత్మగౌరవానికని కొత్త నినాదాన్ని టీడీపీ జనసేన తీసుకుంది.
వాళ్ళు క్రియేట్ చేసుకున్న ఒక ఇమేజరీ, ఒక చిత్రం ఏదైతే తయారు చేస్తూ వచ్చారో ఊహాజనితమైంది, అది ఈ జగన్ అహంకారం అనే మాట. ఆయన నిజంగా అదే ఉంటే ఈ 4.5 ఏళ్లలో ఈ రాష్ట్రంలో జరిగిన ఏదైనా సరే పేద ప్రజల్లో మమేకం కావడం కానీ, పార్టీ ద్వారా పార్టీ నాయకుల రూపంలో పేద ప్రజల ఆర్థికంగా, సామాజికంగా, వాళ్ళ కుటుంబాల పరంగా కూడా ఎలా వాళ్ళు పై స్థాయికి వచ్చారు, ఇవన్నీ చూసినప్పుడు ఎంతో తపన, మనుషులంటే ప్రేమ, ముఖ్యంగా పేదలంటే పూర్తి ప్రేమ, వాళ్ళ కష్టాల పట్ల సహానుభూతి ఉన్న నాయకుడు తప్ప ఇంకెవరు చేయలేని కార్యక్రమాలు ఈ 4.5 ఏళ్ళు. ఇవి చేసిన వాళ్ళకి అహంకారం ఉందంటే వాళ్ళల్లో మమేకమైన, పేదల్లో మమేకమై ఎవరైతే ఆపన్నులు ఉన్నారో, నిస్సహాయులు ఉన్నారో వాళ్ళ కోసం చేసే ప్రతి చర్య that speaks ఆయన క్యారెక్టర్, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్. ఇవన్నీ కొట్టొచ్చినట్టు కనపడతా అంటే దాన్ని అహంకారం అనే పేరు పెట్టి ఇది పెట్టగానే అది కుదురుతుందమ్మా. రెండవది, అన్నిటికంటే ముఖ్యంగా రిమోట్ పాస్ట్ కాదు, 14-19 it is still afresh. ఎవరు ప్రతి మైండ్లో 4 కోట్ల మంది ప్రజల దీంట్లో కూడా 14-19 మధ్య ఈ పెద్ద మనుషులు ఏం చేసినారు, ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినారు, ఎందుకు ఒక్క మాట కూడా చెప్పలేకపోతున్నాడు? ఇదిగో 14-19 మధ్య ఇన్ని చేశాం కదా, ఇవన్నీ లేవు, ఇవి మళ్ళీ తీసుకొస్తాం అని ఎందుకని లేకపోతున్నాడు? ఎందుకు దాని గురించి అసలు ప్రస్తావించడం కూడా ప్రస్తావించలేకపోతున్నాడు? ఒక కొత్త పార్టీ ఇప్పుడే పెట్టిన నాయకుడు ఎట్లా హామీలు ఇస్తున్నాడు, అట్లా గుప్పిస్తున్నాడే, ఆయనకు అర్హత ఉందా? ఇమ్మీడియట్ ప్రజలు క్వశ్చన్ చేయరా 14-19 మధ్య ఏం చేశారు, అసలు ఎందుకు ఎన్నుకోవాలి మిమ్మల్ని? వాళ్ళనే కాదు మమ్మల్ని అయినా వైఎస్ఆర్సీపీనే ఎందుకు ఎన్నుకోవాలంటే హోప్ ఉంటే ఎన్నుకుంటారు. నీకు ఇచ్చే ఛాన్స్ 14లో ఇచ్చినారు, ఇదే పవన్ కళ్యాణ్ సపోర్ట్తో ఇచ్చారు. 19లో మరి ఎందుకు ఈయన వ్యతిరేకించాడు? నిన్న మాట్లాడే మాటలో అవగాహన లోపం అంటాడు పవన్ కళ్యాణ్. ఏం అవగాహన లోపం? ఏం కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది? ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఈరోజు ఎందుకు తీరింది? ఏ రకంగా మాట్లాడుకునేది కుదుర్చుకున్నారు? ఏదైనా రాజకీయ పార్టీగా ఉండాలనుకున్న రాజకీయ పార్టీ అయితే కార్యక్రమాల ద్వారానో, చేసిన పనుల ద్వారానో, ప్రజల పట్ల ఎట్లున్నాడో, లా అండ్ ఆర్డర్ ఎట్లుందో, లేదా అడ్మినిస్ట్రేషన్ ఎట్లుందో, ఇవన్నిటికీ నీ చేసిన పనులు కనపడుతుంటాయి. దానివల్ల నష్టపోయిన సెక్షన్స్ ఆగ్రహిస్తారు, లేదా ఇంప్రెస్ అయిన సెక్షన్స్ బ్లెస్సింగ్స్ ఇస్తారు. నువ్వేంది అనేది నీ పార్టీ దీంట్లోనే తెలుస్తున్నప్పుడు కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడొస్తుంది రెండు పార్టీల మధ్య? 14-19 మధ్య చంద్రబాబు నాయుడు బాగా పనిచేసినాడు అనుకుంటే 19లో ఎందుకు చంద్రబాబు నాయుడుని సపోర్ట్ చేయలేదు పవన్ కళ్యాణ్? ఈయన చెప్పుకోవాలి, ఆయన ఎందుకు చేశాడు ఆయన చెప్పాలి. ఈయన చెప్పట్లా, ఆయన 19లో ఎందుకు ఇండిపెండెంట్ చేశాడు ఆయన చెప్పట్లా. అంటే అవగాహన, కమ్యూనికేషన్ కాబట్టి ఏదైనా ఒప్పందం, వేరే ఒప్పందాలు, తెరవెనక ఒప్పందాలు కుదరలేదా? అవి ఈరోజు కుదిరా? ఒకవేళ కుదిరితే అలాంటి వాటి కోసం ప్రజలు ఎందుకు వాటికి వాల్యూ ఇవ్వాలి? ప్రజలు ఎందుకు వాటికి గౌరవించాలి? నీకు ప్రజలు పట్టరు, ప్రజల అజెండా పట్టదు, ప్రజలు నీ అజెండాలో లేరు, వాళ్ళ గురించి ఆలోచించవు. కేవలం అధికారం లేక రావాలనే ఇదొకటి తప్ప. ఎందుకు రావాలి అంటే నీ వెస్టెడ్ ఇంట్రెస్ట్ గ్రూప్ ఏదైతే ఉందో పూర్తిగా స్వార్థ ప్రయోజనాలతో కూడిన చిన్న గ్రూపు, లాబీ, ఒక గ్యాంగ్, వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేసుకోవాలి. అది జన్మభూమి కమిటీల వరకు కార్యకర్తలు అనబడే వాళ్ళ తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో, జన్మభూమి కమిటీ అని పేరు గుర్తు తెచ్చుకోగానే జనానికి ఏం గుర్తొస్తాయి? వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్, వాళ్ళకి అర్జెంట్ దోపిడీకి మార్గం కావాలి. ఎవడి స్థాయిలో, సూక్ష్మ స్థాయిలో వాళ్ళు, రాష్ట్ర స్థాయిలో పైన వీళ్ళు అడ్డంగా రాష్ట్రాన్ని దోచుకోవడానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇంకా వాళ్ళకు వెనకుండే రామోజీరావు, రాధాకృష్ణను, ఇంకా ఆ మీడియా గ్రూపులు, అలాగే వీటి వల్ల ఏ వర్గం అయితే క్రియేట్ అయిందో ఈ ప్రయోజనాలన్నింటినీ అలవాటు పడిన వర్గము, కొత్తగా తయారైన వర్గం, వాళ్ళందరూ కూడా ఆత్రంగా ఉన్నారు. Yes, they are very eager, అర్జెంటుగా రావాలి. కానీ ప్రజలు అనుకోవట్లా. 1,67,00,000 కుటుంబాల్లో 1,47,00,000 కుటుంబాలకు స్ట్రైట్గా బెనిఫిట్స్ అందుతున్న నేపథ్యంలో వాళ్ళ బతుకులన్నీ మేలి మలుపు తిరిగి వాళ్ళ బిడ్డలు మంచి చదువులు చదువుకుంటున్నారు. ఏదైనా రోగాలు వస్తే మంచి వైద్యం అందుతుంది, వ్యవసాయానికి పూర్తి సాయం ప్రభుత్వం ఎక్కడి వరకు జోక్యం చేసుకోవాలని అంతే చేసుకుంటుంది ప్రజల జీవితాల్లో, అంతకుమించి ఒక్క అడుగు ముందుకు వేయట్లేదు. వివక్ష చూపకుండా, విచక్షణకు అవకాశం లేకుండా అందరికీ సమన్యాయం పంచే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి పూర్తిగా ప్రజలు ఆయనకు అండగా ఉన్నారు. కాబట్టి ఆ డెస్పరేషన్ వాళ్ళల్లో కనపడుతుంది.
ఇంకా మారడు, సీట్లు మారడు గురించి మారట ఏదో అంటున్నాడు ఆయన అంటే నాకు అర్థం కావట్లే. ఆయనకే ఉన్న కాన్స్టిట్యున్సీ చంద్రగిరి తను పుట్టిన దగ్గర నుంచి పోయి కుప్పం పోయినాడు, బీసీల సీటుకు పోయినాడు, కొడుకుని తీసుకెళ్ళి మంగళగిరిలో పెట్టాడు. వాళ్ళ నాయకుడు గంటా శ్రీనివాసరావు ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క దగ్గరికి ఎందుకు పోతాడు? ఇంకా పేర్లు చెప్పుకుంటూ పోతే అవన్నీ అనవసరం. ఒక రాజకీయ పార్టీ, అందులో రీజనల్ పార్టీ నాయకుడిని చూస్తారు. నాయకుడు విధానాలు ఆ పార్టీ విధానాలు అయినప్పుడు ఆ నాయకుడిని చూస్తారు. మిగిలినవి స్థానికంగా ఆ గెలుపు అవకాశాలను బట్టి ఎక్కడెక్కడ ఏం చేయాలనేది ఏ పార్టీ నిర్ణయించుకుంటుంది. నీకు ఏం చేయాలనో అర్థం కాక, నీకు అసలు నీ పొత్తు గురించే నీకు తెలియదు, అసలు పవన్ కళ్యాణ్కి ఎన్ని సీట్లు ఇస్తున్నావో తెలియదు, ముఖ్యమంత్రి ఎవరో తెలియదు. నిన్న మాటలు మట్టు చూస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలని పవన్ కళ్యాణ్ గారు దీర్ఘకాలం మైత్రి బంధంతో ఆయన మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయాలని గట్టి దీక్ష కంకణ బద్ధుడైనట్టు కనపడుతుంది ఆయన మాటలు బట్టి చూస్తే. పోనీ అదన్నా చెప్పొచ్చుగా, ఆ సంబడానికి ఈయనకు పార్టీ ఎందుకు? ఈయన జాతీయ పార్టీ జాతీయ అధ్యక్షుడైతే రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పెట్టొచ్చు తెలుగుదేశం పార్టీ. ఎందుకు అట్లా అప్పీల్ చేయలేకుండా ఉన్నారు? చంద్రబాబు నాయుడు నాయకత్వం మీద పవన్ కళ్యాణ్కి విశ్వాసం ఉంటే ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి అప్పీల్ చేయొచ్చుగా జనానికి. ఇగో ఇక్కడ ఒక నాయకుడు ఉన్నాడు, ఈ పార్టీకి మొత్తం వేయండి, ఓటు చీల్చడం నాకు ఇష్టం లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఓటు అనేది నేరుగా పార్టీలో కలపచ్చుగా. ఎవరిని మోసం చేయడానికి పవన్ కళ్యాణ్ ఒక వేరే పార్టీ కింద చూపడం, ఆయన ఒక ఇండిపెండెంట్ దీని కింద చూపడం, ఈ ఈ ఇవన్నీ ఏమున్నాయో అవన్నీ కూడా నేను ఆ స్టేజ్ మీద జరిగిన వాళ్ళ వాలకం చూసినా, వాళ్ళ మాటలు చూసినా, వాళ్ళ తడబాటు చూసినా ఇదే కనపడుతుంది. అంటే ఆన్సర్ ఇచ్చుకోవడానికి ఏం లేదు. చంద్రబాబు నాయుడు ఇంకోసారి సీఎంను చేస్తానంటే ఆయన వెనక ఉండారని అనుకుంటున్న ఎవరు, మన పవన్ కళ్యాణ్ గారు వెనక ఉన్నారనుకుంటున్న వాళ్ళు ఎందుకు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు? దానికి నిన్ను ఎత్తుకొని నీ మీద మళ్ళీ ఇంకోటి మోయడం ఎందుకు అనుకోరు? అందులో చంద్రబాబు నాయుడు గారు ఆయన కొడుకు ఎవరవుతారో తెలియదు. సో ఈ క్వశ్చన్స్ వాళ్ళకు వస్తాయిగా. అది ఇంప్రెస్ చేయలేకనే నిన్న ఈ మైత్రి బంధం కొనసాగాల, లేదా మా నిర్ణయం ఏదైనా ఉంటే అందరూ పాటించాలా, ఇలాంటి పొద్దుపోని ఇవన్నీ కూడా ఉపదేశాలలాగా నిన్న మాట్లాడినట్టు అనిపిస్తుంది.
కానీ వాళ్ళందరినీ ఒకే ఫ్రేమ్లో చూస్తే జగన్కు భయం కొడుతుందని
కాదు, మీకు అనిపించిందా? వాళ్ళు ఎంత డల్గా కూర్చున్నారు చూడలా, మొత్తం ఎవరి మొహంలో ఉన్నా ఏమన్నా ఉందా? బలవంతంగా తెచ్చుకుంటున్నారు. అసలు పవన్ కళ్యాణ్ ఇంటికి పోవాల్సిన దానికి ఇతను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు, ఏమి వాళ్ళో తెలియలే. పవన్ అన్న అని అతను అంటాడు. మరి పవన్ అన్న అయితే ఆయన ముఖ్యమంత్రి అని ప్రకటించవచ్చు కదా వాళ్ళు. మా నాయకుడు పవన్ కళ్యాణే, మా నాయన పెద్దాడు అయిపోయినాడు, నెక్స్ట్ ఈయన, ఆ తర్వాత నేను ఉంటాను ఆర్డర్లో లోకేష్ అని అంటే ఒక క్లారిటీ వచ్చేదేమో. లేదుగా. పోనీ ఈయనైనా పవన్ కళ్యాణ్ అయినా అంత ఆచితూచి ఎందుకు, ఆవేశం అంతా దించుకొని జాగ్రత్తగా ఎందుకు మాట్లాడినాడు?
ఎందుకు ఏది స్పష్టత ఎందుకు లేకపోయాడు? మొహాల్లో చూసినా, ఫోటోలు చూసినా, విజువల్స్ చూసినా క్లియర్గా బలవంతంగా ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను మోసం చేసి ఇంకోసారి మళ్ళీ అధికారం లేక ఎట్లా రావాలనే నేను ఇంతకుముందు అన్న ఆత్రం కనపడుతుంది, నిస్పృహ కనపడుతుంది.
సార్, నిన్న జరిగిన సభ సక్సెస్ అంటారు, ఫెయిల్ అంటారు? అంతమంది జనం వచ్చారు, అది ఎంత వాళ్ళకి మద్దతు ఉన్నట్టు కాదంటారు?
అది ఆ జనం రావడం అది ఒక ఇష్యూ అమ్మా. ఏ పార్టీ అయినా, ఎంత ఎత్తిపోయిన పార్టీ, దివాలా తీసిన పార్టీ అయినా కూడా ఒక 50,000 మందినో 60,000 మందినో ఒక దగ్గరికి చేర్చుకోవడము అది పెద్ద కష్టమని నేను అనుకోవట్లే. అది బల ప్రదర్శన ఎట్లా అట్లా అనుకుంటే అసలు బల ప్రదర్శన అవసరమే ఉంది. జనం అందరూ అనుకుంటే ఇవన్నీ లేకుండా కూడా చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ముగింపు సభ ఎట్లా జరిగింది, మిగిలిన సభలు ఎట్లా జరిగింది, ముగింపు సభ ఎట్లా జరిగింది. అసలు ఈరోజు మేము జరుపుతున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రజెన్స్ లేకుండా కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో, అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో జరుపుతున్న సాధికారత యాత్రలు ఏవైతే ఉన్నాయో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఫోకస్గా వాళ్ళ ఆ నాయకులతో పెట్టి ఏం వాటిని చూసి ఏమంటారు మరి? ప్రతి కాన్స్టిట్యున్సీ ఒక అసెంబ్లీ స్థాయిలో వేల మంది ఒక దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా ఒక కార్యక్రమం ఇంత ఘనంగా జరగడం అనేది దాన్ని ఏమంటారు?
సార్, నిన్న పవన్ కళ్యాణ్ ఒక కీలక వ్యాఖ్య చేశారు. మళ్ళీ కనుక వైసీపీ ప్రభుత్వం వస్తే రాష్ట్రంలో ఎవరు ఉండే పరిస్థితి ఉండదు, ప్రజలు రోడ్ల మీదకి వచ్చి వీధి పోరాటాలు చేయాల్సి వస్తుంది.
రాష్ట్రంలో ఎవరు ఉండరు, అందరూ బాగున్నారమ్మా, వీళ్ళు మాత్రం ఉండలేరు. ఎలాగూ లేదు కాబట్టి వీళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకోవట్లే, ఇక్కడ ఉండట్లే, అక్కడ నుంచే ట్రై చేస్తున్నారు. ఒకవేళ ఎలాగూ రాము కాబట్టి అక్కడే ఉందామని అనుకుంటున్నారు. వీళ్ళు నాన్ రెసిడెంట్ ఆంధ్ర వాళ్ళు ఎవరు, మన పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇంకా వాళ్ళు సపోర్ట్ చేసే మీడియా అధిపతులు కూడా వీళ్ళంతా కూడా అక్కడ కూర్చొని రాళ్ళు వేస్తున్నారు, అక్కడ కూర్చొని ఆశ పెట్టుకున్నారు, అక్కడ కూర్చొని ఈ రాష్ట్రాన్ని దోచుకోవాలనుకుంటున్నారు. ఆ నమ్మకం లేదు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారు, ఈ స్టేట్లో మేము ఉండలేమనుకుంటున్నారేమో, వాళ్ళు మాత్రం అక్కడ ఉన్నారు.
సార్, టీడీపీ జనసేనలు
కానీ మరొక అంశం కూడా చూసుకున్నట్లయితే రాష్ట్ర వైసీపీ ప్రభుత్వంలో నిరుద్యోగ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తా ఉన్నారు. తాము కనుక అధికారంలోకి వస్తే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేట్ ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇది ఒక ఛాలెంజ్ అవుతుంది అనుకుంటున్నాను.
మరి అది 14-19 మధ్య ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారు చెప్పమనండి అమ్మా? ఎన్ని ఎప్పుడు ఎన్నో వాళ్ళు ఇచ్చింది 34,000, చెప్పింది లక్షలు, అది వాళ్ళు ఎగ్జాక్ట్లీ 34,000.
34,000 సార్.
మేము మిమ్మల్ని అడుగుతాను అందరినీ, వాళ్ళు ఎంత దాచిపెట్టినా దాగని విషయం ఒకటి ఏముందంటే, వచ్చిన వెంటనే 1,30,000 సెక్రటేరియట్ ఉద్యోగాలు భర్తీ చేసామా లేదా, వాళ్ళందరూ ప్రొబేషన్ కూడా అయిపోయి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నారా లేరా, వాటిని ఉద్యోగాలు అనక ఏమంటారు?
అలాగే మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి మీరే చూస్తున్నారు, 50,000 పైగా ఇప్పటికే రిక్రూట్మెంట్లు అయినాయి. ఎక్కడ ఖాళీలు ఉండకూడదని ముఖ్యమంత్రి గారి ఆదేశం పూర్తిగా నింపుతున్నారు. గ్రూప్ 1, గ్రూప్ 2 వరుసగా నోటిఫికేషన్లు వస్తున్నాయి. ఇవి కాక అవుట్సోర్సింగ్ వాళ్ళందరినీ కార్పొరేషన్ కింద తీసుకొచ్చి వాళ్ళకు ఒక స్టెబిలిటీ ఇవ్వడం, ఆర్టీసీని మెర్జ్ చేయడం, ఇవన్నీ లెక్కేస్తే 4 లక్షలు ఉన్నవి ఈరోజు 6 లక్షల 6.5 లక్షల పైగా ఉద్యోగాలు అయినాయి. ఉద్యోగాలు లేవని స్ట్రైట్ అబద్ధాలు ఆడితే ఎట్లమ్మా? అసలు ఎవరైనా, అసలు నేను అడిగి మీరన్నా క్వశ్చన్ చేయాలి కాదు చంద్రబాబు ఇంత అబద్ధాలు ఆడుతుంది, అదైతే ఫ్యాక్టే కదా, అవి కొత్త ఉద్యోగాలా కాదా? వీటిని వదిలేసి అసలు ఉద్యోగమే ఇవ్వలేదంటే ఎట్లా జనం ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? రెండోది, నువ్వు నిరుద్యోగ భృతి అంటావు, అప్పుడు ఎంత ఇచ్చావో చెప్పాలి కదా. 34,000 ఉద్యోగాలు కాక నన్ను ఎక్కువ ఇచ్చారా? మీరే చెప్పండి ఎవరన్నా. ఆయన డిఎస్సి లాస్ట్లో మొదలు పెడితే మేము వచ్చినాక ఇది అయిపోయింది, ప్రాసెస్ అయింది. తర్వాత మేము 98 DSC, 2008 DSC రెండు లాంగ్ స్టాండింగ్ ఉన్న ఇష్యూస్ రిజాల్వ్ చేసాం. ఇవన్నీ లెక్కలేకేసుకోకుండా ఎందుకుంటారు? వేసుకోవాలిగా. ఇంకోటి, ఎంఎస్ఎంఈలు అంతకుముందు 3.5 లక్షలు 4 లక్షలు ఉంటే ఈరోజు 5,50,000 పైన పెరిగాయి. అంటే కొత్త ఇండస్ట్రీస్ వచ్చాయి, చిన్న పెద్దవి అయితే మీరే చూస్తున్నారు, విపరీతంగా ఇవి అవుతున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి, పోర్ట్స్ వస్తున్నాయి. ఇవన్నీ రాష్ట్రం దీన్ని మారుస్తాయి. అయినా సరే అపోజిషన్ కాబట్టి అవన్నీ గుర్తించకపోతే I accept, మేము ఇవి చూడదలుచుకోలేదు అంటారా? పోనీ నువ్వేం చేసినావో చెప్పు, నువ్వు 14-19 మధ్య నేను ఇది చేశానని చెప్పు. మేము ఈరోజు ఘనకార్యాలుగా చెప్తున్నావు, నువ్వు ఘనకార్యాలు అనుకోవు, ఎందుకంటే నీకు అధికారంలోకి రావాలనుంది, జగన్మోహన్ రెడ్డి గారిని దించాలనుంది, ఓకే I accept. కానీ నువ్వేం చేసావో చెప్పు 14-19 మధ్య. నువ్వు అది చెప్పలేకుండా అన్నావు. ఇక్కడ జరుగుతున్న వాటిని జరగలేదని చెప్తున్నావు. కొన్ని జరుగుతున్నవి మేమేమన్నా కాకుల లెక్కలు కాదు, లేదా ఆబ్స్ట్రాక్ట్ ఫిగర్స్ కాదు, మీ అందరికీ తెలుసు ఉద్యోగాలు క్రియేట్ అయినవి వచ్చినవి. వాటిని లేవంటే ఎట్లా? అది మీరే క్వశ్చన్ చేయాలి.
కానీ మార్పులు
సార్,
సార్,
చేర్పుల్లో
రాజధాని లేని రాష్ట్రం.
మార్పులో మార్పుగా
వైసీపీ నుంచి టీడీపీకి, కాంగ్రెస్కి చాలా మంది టచ్లో ఉన్నారు. 40 మంది 40 మంది టచ్లో ఉన్నారు.
అది కాంగ్రెస్ కూడా ఉన్నారంటేనే నేను ఇంతకుముందు కదా, కాంగ్రెస్ ఉంటే మంచిది, వచ్చేసి మంచిది.
సార్ మార్చాల్సి.
నిజంగా కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే చేర్చుకోమనండి. వాళ్ళకి ఎలాగో అభ్యర్థులు లేరు ఎక్కడ, అలా ఎవడు వస్తారో వాళ్ళని తీసుకొని పెట్టుకోమనండి. ఆఖరికి చూస్తారు, ఎవరు చూస్తారు? నిజంగా జనం చూస్తారు. మీరే రెండు రీజనల్ పార్టీలు ఇక్కడ పోరాడుతున్నాయి. ఈ రీజనల్ పార్టీలో రీజనల్ పార్టీ హెడ్ని చూస్తారు, ఆయనకున్న విశ్వసనీయతను చూస్తారు, ఎనీ స్టేట్ ఎక్కడ ప్రజలైనా. ఇక్కడికి సంబంధించినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అండ్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది. ఇది మెయిన్ ఎవరైనా చూస్తారు. ఆయన విశ్వసనీయత, చంద్రబాబు నాయుడు గారి మోసగారితనం మీద బలమైన విశ్వాసం ప్రజలకు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి విశ్వసనీయత మీద ఆయన తండ్రి గారి రాజశేఖర రెడ్డి గారి వారసత్వము, ఈయన విశ్వసనీయత, దీని మీద కూడా బలమైన నమ్మకం ఉంది ప్రజలకు. ఆ నమ్మకాన్ని మరింత ఈయన గట్టిపరుచుకున్నారు ఈ 4 ఏళ్ల పాలనలో. ఈ రెండు ఫ్యాక్ట్స్ అయినప్పుడు నువ్వు ఏం చేసినా మోసం చేసి భ్రమలో పెట్టి మళ్ళీ రావాలని ప్రయత్నం చేయాల్సిందే చంద్రబాబు నాయుడు తప్ప, ఇంకా వేరే రకంగా రాలేడు. ఆ మోసపోవద్దని ప్రజలకు ఆయన మళ్ళీ ఒక భ్రమ క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు నిన్న యువగళమన్నా ఇంకొక గళమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి చేసినారో ఆ పనులు అదే అవన్నీ చేయడము, అలా చేసి అదేదో చేసినట్టు చూపడం, చేయడం కూడా కాదు. దాంట్లో ఒక్కదాని మీద ఆయనకు విశ్వాసం లేదు ఈరోజు. కనీసం పశ్చాత్తాపం ప్రకటించే ఇది కూడా లేదు. ఎస్, నేను ఆ రోజు ఇవి చేయలేకపోయానని అది కూడా లేదు. తనకు అధికారం అనేది ఒక హక్కులాగా భావించే చంద్రబాబు నాయుడు, ఎందుకంటే ఆయన హక్కే అనుకుంటాడు, తను సొంతంగా కష్టపడి సంపాదించింటే కదా, కొట్టి లాక్కున్నది కాబట్టి, కబ్జా చేసింది కాబట్టి ఆయన హక్కులాగా అనుకున్నాడు. ఈయనకైతే ఈయనకు ఎప్పుడు ఏమంటారు, ఆ సభ పెట్టినా ఇంకోటైనా ఈయనకు ఎదురు డబ్బు ఇచ్చి లేకపోతే ఎదురు సౌకర్యాలు కల్పించే పరిస్థితిలో ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళు ఎప్పుడన్నా నిజంగా ఒక పార్టీ లాగానో, ఒక పొలిటికల్ పార్టీ లాగానో ప్రజలకు సంబంధించిన అజెండాతో ఏ రోజు ఆలోచించిన వాళ్ళకి ఇట్లే కనపడుతుంది. కాబట్టి ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వస్తారంటే ప్రజలు ఎట్లా విశ్వాసం ఉంచారో నాయకులు కూడా పార్టీలో అలాగే విశ్వాసం ఉంది. వైఎస్ఆర్సీపీ మీద క్యాడర్కి అలాగే విశ్వాసం ఉంది. ఈ నాయకుడితో ఉంటే మాకు ఒక గౌరవం ఉంటుంది అనేది ఉంది. ఈ పార్టీతోనే మాకు పూర్తి బయట సమాజంలో గౌరవము ప్రతిష్ట పెరుగుతున్నాయి అనేది ఉంది. ప్రజలకు నిజమైన సేవ చేయగలుగుతున్నాం నమ్మకం ఉంది. గడప గడపకు తిరిగినప్పుడు మిగిలిన కార్యక్రమాలు వాళ్ళు చూశారు, అది ప్రజల నుంచి వచ్చే అప్రిసియేషన్. సో ఇవన్నీ ఆస్వాదించడం అలవాటు పెట్టి ఇది నిజమైన ప్రజాసేవ, రాజకీయ పార్టీ లక్ష్యం ఇదే ఉండాలనుకున్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ పక్క చూపులు ఎందుకు చూస్తారు? ఎవరైనా చూస్తే వాళ్ళకు నమస్కారం పెట్టి మంచిదని మేమంటాం. అది తీసుకున్న వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటారో ఏం చేయదు వాళ్ళ ఇష్టం. బరువు దిగింది అనుకుంటాం అట్లా ఎవరైనా పోతే. అట్లా ఎవరు ఇక్కడైతే లేరు అలాంటి వాళ్ళు.
సార్, టీడీపీ జనసేన పొత్తుకి బీజేపీ మద్దతు కావాలని అమిత్ షాను కోరాను, ఆయన మద్దతు ఉంటుందని అనుకుంటున్నాను కామెంట్ చేశారు. మీరు మొదటి నుంచి చెప్తున్న పవన్ కళ్యాణ్ సయోధ్య కుదర్చాలని చూస్తున్నాడు బీజేపీకి టీడీపీకి.
అదే కదా, ఏదో తోక మీద వెంట్రుక లాగా ఉండేవాళ్ళు మొత్తం తోకనాడిచ్చి కుక్కనాడించగలం అనుకోవడం ఏదైనా ఉంటే ఇది ఇట్లా భ్రమల్లోనే కనపడుతుంది. ఈయన బీజేపీని ఇచ్చేసి వాటిని తీసుకొచ్చి వీళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నం, వీళ్ళిద్దరిది ఏందో అర్థం కాక అవస్థపడుతుంటే ఇంకొకరిని తెచ్చి ఈయనకు జతపరచాలా చంద్రబాబు నాయుడుకు అనే తపన తాపత్రయం ఆయనలో చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారిలో వాళ్ళ కోరికలు, వాళ్ళ విష్ఫుల్ థింకింగ్, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో కూర్చోబెట్టాలి ఆయన అర్జెంటుగా అంటే ప్రపంచంలోని శక్తులను ఏకం కావాలి అనే తపన ఏదుందో ఆ ఎగ్జిక్యూషన్ బాధ్యత ఈయన తీసుకున్నట్టు కనపడుతుంది పవన్ కళ్యాణ్.
సరే,
అందుకోసమే ఆయన ఆకాంక్షలన్నీ వెలిబుచ్చారు నిన్న దాంట్లో.
చంద్రబాబు నాయుడు గారు రిపీటెడ్గా మహిళలకు ప్రాధాన్యత, మహిళలకు ప్రాధాన్యత అంటే 3 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇస్తాము, మహిళలకు బస్సు ప్రయాణం ఉచితంగా కల్పిస్తామని నిన్న కూడా చెప్పడం జరిగింది. దీని గురించి
జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి చేసి మన్ననలు పొందుతున్నారో వాటికంటే ఎక్కువ చేస్తున్నాడని చెప్పే ప్రయత్నం తప్ప దాంట్లో ఏం లేదు. ఆయన గ్యాస్ సిలిండర్లు ఈరోజు అంటున్నాడు కదా, మరి గత మేనిఫెస్టోలో ఉందిగా సంవత్సరానికి 12 సబ్సిడీతో ఇస్తాం, 100 రూపాయల సబ్సిడీతో అని అన్నాడు. ఇచ్చాడా? ఎవరికైనా వచ్చాయా? అందరినీ గుర్తు చేసుకోమని కోరుతున్నాం. అసలు అప్పుడు ఆ తర్వాత ఇంకా ఇలాంటి
నిరుద్యోగులు.
ఇంటికి ఒక ఉద్యోగం అది సరే అదే అన్నాడు, వాటికి సంబంధించి నిరుద్యోగ భృతి అన్నాడు. ఎంత ఇచ్చాడు, ఎంతమందికి ఇచ్చాడు, ఎప్పుడు ఇచ్చాడు, మళ్ళీ అంటున్నాడు, మళ్ళీ మళ్ళీ అంటున్నాడు.
రుణమాఫీ.
సరే అది పెద్దది రుణమాఫీ అంటే అది ఎవరు మర్చిపోలేరు. అది మళ్ళీ అది ఎందుకనట్లేదో అర్థం కావట్లే. ఆ రోజు 670 అవి తీసి మళ్ళీ ఎదురు చూపినా చూపగలిగిన ఇది సమర్థుడు ఆయన. మళ్ళీ అవే హామీలు ముందుకు తీసుకొచ్చినా తెస్తాడు.
గతంలో కోర్టు.
అసలు అలాంటి దీనికి అంటే దీంట్లో ఒక రకమైన తేలిక భావం, టేకెన్ ఫర్ గ్రాంటెడ్నెస్, పీపుల్ అన్నా ఓటర్స్ అన్నా వాళ్ళను భ్రమలో పెట్టచ్చు, వాళ్ళకి ఏది గుర్తుండదని అనుకోవడంలోనే ఆయన అహంకారం కనపడతారు, చంద్రబాబు నాయుడు అహంకారం.
సార్, ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించి.
సార్, మార్పులు చేర్పులు నెలాఖరికల్లా పూర్తయిపోతాయి సార్.
అమ్మ ఏది
మార్పు చేర్పులు నెలాఖరికల్లా పూర్తయ్యే అవకాశం ఉంది.
ఈ నెల.
ఇది ఒక ఎక్సర్సైజు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు చూజ్ చేసుకున్న దారి ఏదైతే ఉందో అడ్మినిస్ట్రేషన్ కానీ, ఈవెన్ పొలిటికల్ కానీ, పార్టీకి సంబంధించి నడపడంలో కానీ, వీటన్నిటిలో కూడా ప్రతిదీ ఒక డిసిప్లైన్డ్ వీళ్ళు చేసుకుంటూ పోయే ఎక్సర్సైజే ఉంది. అన్నీ మీకు అన్నిట్లో అదే కనపడుతుంది. అంటే హడావుడిగా లాస్ట్ మినిట్ మర్చిపోయి చేయడం ఉండదు. ఎప్పుడైతే ఎన్నికల దగ్గరకు వస్తే ఈ ఎక్సర్సైజ్ ఇప్పుడు కాదు, మీ అందరికీ తెలుసు, 2 years ముందు నుంచి చెప్పింది అది. 1.5 year ఎప్పుడో గడప గడపకు మొదలైనప్పుడే అందరూ వెళ్ళండి, మమేకం కండి, చిన్న చిన్నవి ఏమైనా ఉంటాయి, ప్రజలకు మనం అన్నీ చేయలేము, 100% అసంతృప్తులు ఉంటాయి, ముందు కలిసి మాట్లాడండి, మనం చేసినవన్నీ చెప్పండి, చేయలేని ఉంటే కారణాలు ఎక్స్ప్లెయిన్ చేయండి, మన ప్రియారిటీస్ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ ప్రియారిటీస్ ఏవైతే ఇవే నిజమైనవి, వీటి వల్ల జీవితాల్లో రియల్ మార్పు వస్తుంది, అది వస్తుందో లేదా చూడమని చెప్పండి అని కన్విన్స్ చేయండి. దాంతో మీ లీడర్షిప్ పెరుగుతుందని ఎమ్మెల్యేలకు చెప్పాను. ఏ కారణాల వల్ల నాకు అందులో తేడా వస్తే ఏదైనా డెసిషన్ తీసుకోవాల్సి రావచ్చు, మీరు దాన్ని కూడా పెద్ద మనసుతో ఇచ్చేసుకోండి, మీరు నా పక్కనే ఉంటారు, పార్టీలో యాక్టివ్ రోల్ ఉంటుందని చెప్పారు. దాని ప్రకారం ఎన్నికలకు ముందు జరగాల్సిన ఎక్సర్సైజ్ టీడీపీలో కూడా ఇది జరగాల, కానీ జరగాలంటే ఉంటే కదా అసలు టికెట్ అడిగే వాళ్ళు ఎవరైనా ఉంటే లేదా అభ్యర్థులు ఉంటే 175 స్థానాల్లో మేము ఉన్నామని గట్టిగా నిలబడే వాళ్ళని చూపమని వాళ్ళు. ఈరోజు పవన్ కళ్యాణ్ నిన్న యువగళం రాకపోతే ఆడికి దానికే డీలా పడిపోయేవాడు. అందుకే చచ్చి బతికేట్లు ఆయన తెచ్చుకున్నాడు. అంటే అభ్యర్థులు కూడా లేని పార్టీ నిజంగా ఒకవేళ ఉన్నా కూడా చేయాల్సిన ఎక్సర్సైజ్ ఇట్లే జరగాలి. జరిగినప్పుడే ఆ పార్టీ టీం పర్ఫెక్ట్గా తయారు కావడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న వ్యవహారం అడ్జస్ట్ చేసుకోవడం, మార్చడం, అందులో భాగంగా మార్పులు జరగవచ్చు, లేదా చిన్న చిన్న కింద గ్రూపులు ఉంటే వాటిని సరిదిద్దడం. అట్లా ఎనీ పొలిటికల్ పార్టీ అది ఆర్గానిక్, ఇది that's not something ఏదో బ్యూరోక్రాటిక్ ఇది కాదు.
కానీ ఇంతమందిని మార్చడం అనేది ఎలా చూస్తారు? అంటే దీని ఇటువైపు జనసేన ప్రభావం ఉంది అనేనా? ఇంతమందిని మార్చారంటే ఒక రీజన్ చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
జనసేన ఫినామినా ఆడ ఏముందమ్మా, అది ఈరోజు కాదు, 6 నెలల ముందు 8 నెలల ముందు కూడా వాళ్ళు కలిసిపోయినారని తెలుసు కదా, కొత్తదేముంది అందులో? లేదా అంతకుముందు తెలియదా? ఎప్పుడు అనౌన్స్ చేస్తున్నారనే తేడా తప్ప ఆ కలవడం కలవకపోవడానికి దీనికి సంబంధం లేదు. ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి పూర్తి చేయాలి ఎక్సర్సైజ్. ముందు ఫస్ట్ ఛాన్స్ అక్కడ కరెక్షన్ జరుగుతుందా, యాక్సెప్టెన్స్ ఎంత ఉంది, పార్టీలో ఇంటర్నల్గా ఎట్లుంది, బయట ఎట్లుంది, ఇవి చూసుకుంటూ పోవడం, సైంటిఫిక్గా స్టడీ చేసి ఆ ప్రాసెస్లో భాగంగా ఇది జరుగుతున్నది తప్ప వేరే రకం కాదు. ఇట్లా చేయడం అనేది ఇవన్నీ ఏ ఇంట్రెస్ట్తో అల్టిమేట్ ప్రజలు అంతిమ లక్ష్యం వచ్చి ప్రజలకు సేవ చేయడంలో ముందు ఉండాలి, మన్ననలు పొందాలి, యాజ్ ఎ మంచి టీం కింద కనపడాలి. ఆ పర్ఫెక్ట్ టీం ఇప్పుడు రెడీ అవుతుంది. ఇది వాళ్ళకి మింగుడు పడడంలా. ఎప్పుడైతే మింగుడు పడడం లేదో దీని మీద ఏం చేయాలంటే ఇది అడ్డగోలు, ఇది మేము వచ్చేస్తున్నామని వాళ్ళకి వాళ్ళు దెబ్బలు చచ్చుకోవడం, వాళ్ళ భుజాలు వాళ్ళు చచ్చుకోవడం, మేము వచ్చేసినాం అయిపోయిందని ఒక ఫాల్స్ ఇది క్రియేట్ చేసే ప్రయత్నం చేయడం. ఇంకో పక్క దీన్ని ఏమంటారు, ఈ మార్పులో ఏదో చేంజెస్ జరుగుతుంటే ఇది డెస్పరేషన్లో చేస్తున్నారనడం. ఇది డెస్పరేషన్ ఎందుకు అవుతుంది? కాన్ఫిడెన్స్తో జరుగుతున్నది. డెస్పరేషన్ అయితే లాస్ట్ మినిట్లో హడావుడిగా అటు ఇటు వచ్చేసో ఇచ్చేస్తారు. డెస్పరేషన్ అంటే ఇదిగో పవన్ కళ్యాణ్ ఇంటికి పోయి 5 గంటలు కూర్చున్నాడు, అది డెస్పరేషన్. డెస్పరేషన్ అంటే జైల్లో పడగానే ఇతను ఢిల్లీ పరిగెత్తాడు కొడుకు, అది డెస్పరేషన్. ఏం చేయాలో దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నాడు, అది డెస్పరేషన్.
తెలంగాణ ఎన్నికల ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఎందుకుంటుంది? ఆ స్టేట్ అక్కడ ప్రభుత్వంలో గతంలో ఉన్న వాళ్ళు వాళ్ళకి సంబంధించి వాళ్ళు చేసినవి చెప్పుకుని వాళ్ళు వెళ్ళారు, ప్రజలు వాళ్ళ తీర్పు ఎట్లుండాలో వాళ్ళు ఇచ్చారు. ఈ స్టేట్లో జరిగిన వాటికి సంబంధించి ఈ స్టేట్లో ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది క్రైటీరియా అవుతుంది. అలాగే పోటీలో ఉండేవాళ్ళు గతంలో అధికారంలో ఉంటే అప్పుడేం చేశారు వాళ్ళు, రేపు చేస్తారా అనే వాళ్ళకి నమ్మకం ఉందో లేదో వాళ్ళు చూసుకుంటారు. ఈ స్టేట్లో మేము చేసింది ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకున్నామంటే బ్రహ్మాండంగా చేసింది కాబట్టి ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి దీనికి దానికి అసలు పోలికే లేదు. దీనికి దానికి ఎవరైనా పోలిక పెట్టాలని చూస్తే షార్ట్కట్లో అర్జెంటుగా ఏదో చేయాలనుకునే వాళ్ళు ఏదో చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఇంటర్ప్రిట్ చేయడం, అక్కడెక్కడో వీళ్ళు ఎక్కిస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చింది అన్నట్టు అక్కడ ప్రచారం చేసుకోవడం, వేరే ఆడ సిటీలో చూస్తే సెటిలర్స్ ఒకవేళ ఉన్నారనుకుంటే ఎవరన్నా మరి ఓడిపోయిన దానికి ఆన్సర్ చెప్పరు. ఇదంతా టార్గెట్ ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారును రాజకీయంగా కానీ ప్రజల ఇష్యూస్కి సంబంధించి కానీ స్టేట్కి సంబంధించిన విషయాలు దేంట్లో పోల్చడానికో లేకుంటే అటాక్ చేయడానికి అవకాశం లేదు కాబట్టి తప్పుడు ఇండికేటర్స్ తీసుకుని అవి చూపి ఇవి చూపి దీంతో ఈ పార్టీకి కష్టం అవుతుందని చెప్పే ప్రయత్నం లేదా వాళ్ళ అనలిస్టుల ద్వారా చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా ఫాల్స్ తప్ప దాంట్లో ఏం లేదు, ప్రజలకు తెలుసు.
సార్ ఎమ్మెల్యే సార్ ఫైనల్ సార్, ఎమ్మెల్యేలు కాదు ముఖ్యమంత్రిని మార్చండి.
వైసీపీ నుంచి అసంతృప్తుల కోసం వైసీపీ నుంచి అసంతృప్తులు చేరతారని ఎలా అయితే టీడీపీ జనసేన అంచనా వేస్తా ఉందో, ఈ పొత్తు వల్ల ఎవరైతే అటు నుంచి ప్లేస్మెంట్ దొరక వచ్చే వాళ్ళ కోసం వైసీపీ కూడా చూస్తుందా, ఏమైనా టచ్లోకి వెళ్తుందా?
అవసరం లేదు, ఎందుకంటే ఉన్నవాళ్లే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఒకటి సెకండ్ థింగ్, అల్టిమేట్లీ అవసరం దీన్ని బట్టి ఎక్కడైనా ఏదన్నా అయితే అది ఏదైనా కావచ్చు, ఏది కాదు. అల్టిమేట్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 175 మంది ఎవరు ఉండాలనే దాంట్లో మొత్తం టీంలో సెలెక్ట్ చేసుకునే క్రమంలో అన్ని ఫ్యాక్టర్స్ ఏది వదలకుండా చూస్తారు.
టీం పర్ఫెక్ట్ కావాలా, ప్రజలకు సేవ అందించడంలో ఇంకొంచెం ఎఫిషియెంట్ టీం తయారు కావాలా, ఎఫెక్టివ్ టీం తయారు కావాలా. అది మీ ఆర్గనైజేషన్స్లో మీ దగ్గర చేసినా అంతే, ప్రైవేట్ ఆర్గనైజేషన్లో టీం తయారు చేసినా, ముఖ్యంగా మీడియా పరంగా చూస్తే టీం హెడ్, టీం లీడర్ టీంని ఎట్లా తయారు చేసుకుంటాడని దాన్ని బట్టి డెలివర్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఏమున్నాయో, ఆయన విధానాలు ఏమున్నాయో అవి పర్ఫెక్ట్గా డెలివర్ చేయడానికి బెస్ట్ టీం పెట్టుకునే ప్రయత్నం అది నిరంతరం జరిగేదానికి. ప్రతి ఎలక్షను వచ్చినప్పుడు అది ఒక అవకాశం కూడా అవుతుంది.
ఎవరైనా టచ్లో ఉన్నారు సార్ టీడీపీ జనసేన నేతలు వైసీపీకి?
విండో తెరిస్తే డోర్ తోసుకొని రావడానికి చాలా మంది ఉన్నారు, అది ఉన్నారు. కానీ వాళ్ళందరినీ తీసుకొని ఏం చేసుకోవాలి, ఇక్కడ తీసుకొని వాళ్ళందరినీ తీసుకొని ఇంకో బరువు
Sir sir sir
sir, ఈ
అవుతారు, ఉన్నవాళ్ళు చాలు బరువు అవుతారు.
sir sir last
175లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి 50 టికెట్లు ఇవ్వడానికి సిద్ధమైనట్టు వార్తలు వస్తున్న దాంట్లో ఎంతవరకు నిజం?
నంబర్స్ ఎందుకు ఇది పెట్టుకుంటారమ్మా? టార్గెట్ వీలైనంత ఎక్కువ చేసే ప్రయత్నం కంటిన్యూస్ నడుస్తూనే ఉంటుంది. అంటే ఈయన చర్యల్లో, జగన్మోహన్ రెడ్డి గారి చర్యల్లో ఏదైతే కనపడుతూ వచ్చిందో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఎక్కువ ఇది పెంచుకుంటూ రావడం, ఓ చట్టం చేసి కూడా వాళ్ళ ప్రాతినిధ్యం పెంచాలని నామినేటెడ్ వాటిలో చూడడం, ఇవన్నీ కూడా దీనికి అప్లై అవుతాయి. అయితే ఎలక్టెడ్ దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ఆ వర్గానికి రిప్రజెంటేషనే కాకుండా ఓవరాల్ అన్ని గ్రూపులను సమన్వయం చేసుకుని నాయకత్వం వహించగలిగిన కెపాసిటీ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు వస్తారు. ఎందుకు కారు? అది కోటా కాదు కదా. నామినేటెడ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి డిస్క్రిషన్, వేరేది ఎలక్టెడ్ ఎలక్షన్ అంటే ప్రజలు చూజ్ చేసుకోవాలి. చూజ్ చేసుకోవాల్సినప్పుడు అందరినీ సమన్వయం చేసుకోగలిగిన నాయకుడు ఎమర్జ్ అయితే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే
sir sir ఫైనల్గా సార్, తెలంగాణ నుంచి మనకి విద్యుత్ బకాయిలు కొన్ని రావాలి సార్. కేఆర్ఎంబి వాటర్కి సంబంధించి కూడా లెటర్ రాశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైలేషన్ అని. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి టాక్స్ జరిగే అవకాశం ఏమైనా ఉందా?
గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఎప్పుడు జరుగుతుంది,
నెక్స్ట్ కామన్ క్యాపిటల్ గడువు కూడా పూర్తవుతుంది కాబట్టి రెండు రాష్ట్రాలు.
గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఎప్పుడూ ఉంటుంది. లైక్ సెంటర్తో డీల్ చేసినట్టే పక్క స్టేట్తో డీల్ చేస్తుంది. దీనికి పొలిటికల్ ఇదేం ఉండే అవకాశం ఏం లేదు. గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఆల్రెడీ నడుస్తుంది. లీగల్గా కోర్టుకు సంబంధించి అప్రోచ్ అయ్యింది, ఒక ఇష్యూ డీల్ చేస్తున్నారు. మిగిలినవి ఆల్రెడీ కృష్ణా వాటర్కి సంబంధించి అయితే సెంటర్ వాళ్ళ మధ్యవర్తిత్వంలో లేదా ఆ బాడీ మీ దగ్గర చర్చలు జరుగుతున్నాయి. They go on irrespective of which party is there. అక్కడ ఏది ఉన్నా కూడా గవర్నమెంట్ టు గవర్నమెంట్ జరిగేవి జరుగుతాయి.
Like and subscribe Eagle Media Works.